కార్తీక మాసం పర్వదినం పురస్కరించుకుని నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని ప్రతిష్టాత్మకమైన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం శివాలయముకు భక్తజనం పోటెత్తింది. ఈ సందర్భంగా స్వామివారికి విశేషమైన అభిషేకాలను అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిపారు. మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంతాల నుండి భక్తులు తెల్లవారుజాము నుండే ఆలయానికి బారులు తీరారు. సూర్యోదయానికి ముందే కార్తీక దీపాలు వెలిగించారు. అనంతరం భారీ క్యూలైన్లో శివనామస్మరణతో స్వామివారిని దర్శించుకున్నారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజన సందోహంతో ఆలయ ప్రాంగణం పరిసరాలు కిటకిటలాడాయి. పలువురు ప్రముఖులు, ప్రజాప్రతినిధులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు ఘనంగా జరిపారు. అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తజన సందోహానికి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఆలయ ప్రాంగణంలో భారీ షామియానాలు, భారీ గేట్లు, మంచినీటి సదుపాయం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు, ప్రముఖ రైస్ మిల్లర్ డాక్టర్ బండారు కుశలయ్య మాట్లాడుతూ మిర్యాలగూడ పట్టణంలో ఎంతో ప్రసిద్ధి చెందిన శివాలయం అభివృద్ధి కోసం దాతలు ముందుకు రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఇప్పటి వరకు తగిన సహకారం అందించిన దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే ఈ దీపం, అమరత్వలబ్ధిని ఆపాదించే ఈ దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. భూమాతను తేరుగా మారిపొమ్మని ఆదేశించిన మాసం, సృష్టికర్తను సారథై పొమ్మని ఆనతిచ్చిన మాసం. సూర్యచంద్రులే రథ చక్రాలై పరుగులు తీసిన మాసం, ముక్కోటి రుద్రుడై మూకాసురుని వధించిన మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం, కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. అతివలాత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం, ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం, ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతను పెంచే ఈ దీపం. వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం, వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం.
మెయిన్ బజార్ నందు శ్రీ భ్రమరాంబికాదేవి శివాలయం దాదాపు 50-60 సంవత్సరాల నుంచి పురాతన దేవాలయం ఇది. మన మిర్యాలగూడ పట్టణంలో భక్తులందరికీ కూడా కోరిన కోరికలు నెరవేర్చుటకు ఆ పరమశివుడు అందరికీ ఆశీర్వదిస్తూ కార్తీక మాసం ఈరోజు కార్తీక పౌర్ణమి ఎంతో అత్యంత వైభవంగా భక్తులందరూ కూడా తెల్లవారుజామున 4 గంటల నుంచి దాదాపు 10,000 మంది దర్శనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్తీక మాసం అనేది శివునికి ఎంతో ప్రియమైన మాసం కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో ఉపవాసాలుండి ఒత్తులు వెలిగించుకోవడం, దీపారాధన చేయడం అందరికీ ఎంతో అత్యంత వైభవంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ లైన్ పాటించి క్యూ లైన్ లో రావాల్సిందిగా కోరుచుంటూ, ఎందుకంటే దర్శనం మంచిగా ప్రశాంతంగా కావాలంటే అందరూ కూడా క్యూ లైన్ లో రావాల్సిందిగా కోరుతున్నాను. భక్తులు ఎంతో మంది తెల్లవారుజాము నుంచి ఈ భక్తులు చూడండి ఎంతో సందర్భం కూడా జరిగింది. కాబట్టి మాకందరూ కూడా భక్తులు సహకరిస్తేనే ఈ రకంగా డెవలప్మెంట్ చేయడం కూడా జరిగింది. వారి సహాయ సహకారాలతో డెవలప్ చేయడం కూడా జరిగింది. అలాగే మిర్యాలగూడ పట్టణ ప్రజలకు, దగ్గర ఉన్న పట్టణ ప్రజలకు అందరికీ ఆ పరమశివుని యొక్క ఆశీస్సులు ఉండాలని, ఆ పరమశివుని యొక్క మహిమ కూడా అలాగే ఉంటది. భక్తులకు కూడా వారి కోరికలు కోరుకున్న వారికి ఏ కోరికలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా అందరికీ ఆ భక్తులు వరంగా ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు భక్తి శ్రద్ధలతో రావడం, తలస్నానం చేసి మధ్యాహ్నం ఉదయం నుంచే రావడం, అలాగే ముఖ్యంగా మహిళలకు దీపారాధన చేస్తున్నారు కాబట్టి మీరు వెనక ముందు చూసుకొని దీపాలు వెలిగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.